Nalgonda జిల్లా కలెక్టరేట్ ఎదుట మహేందర్ అనే ఎస్సై భార్య వినూత్న నిరసనకు దిగింది. తన భర్త ఎస్సై మహేందర్ వివాహేతర సంబంధం పెట్టుకుని తనను దూరం పెడుతున్న కారణంగా కారుణ్య మరణానికి అనుమతించాలని కోరింది. దీనికి సంబంధించిన ఫ్లెక్సీని పట్టుకుని నిరసన వ్యక్తం చేసింది. మహిళా కానిస్టేబుల్తో ఆయనకు వివాహేతర సంబంధం ఉందని తెలిపింది. అంతేకాదు, ఇద్దరూ కలిసి తనపై హత్యాయత్నం చేశారని ఆరోపించింది. వారి చేతులు చనిపోయే కంటే కారుణ్య మరణానికి అనుమతించాలని కోరింది.
నా పేరు జ్యోతి అండి. నా భర్త ఎస్ఐ జాల మహేందర్ ఇక్కడ ఎస్పీ ఆఫీస్లో టాస్క్ ఫోర్స్లో వర్క్ చేస్తున్నాడండి. ఎక్సైజ్ కానిస్టేబుల్ వివా వివాహిత, ఈమెతోటి అక్రమ సంబంధం ఏర్పడింది. సో ఆమెతోనే కలిసి ఉంటున్నాడు, మమ్మల్ని పట్టించుకోవట్లేడు. వాళ్ళ వాళ్ళిద్దరికి అక్రమ సంబంధానికి మేము అడ్డుకున్నామండి. నన్ను నా పిల్లల్ని చంపే ప్రయత్నాలు చేస్తున్నాడండి. ఈమె ఈమె కత్తి తీసుకొచ్చి నా మెడపైన పెట్టి వెళ్ళిపోవాలి, నువ్వు డైవర్స్ తీసుకొని వెళ్ళిపోవాలి, లేకపోతే మేము చంపేస్తామని ఆమె అంటుంది. నా భర్త బీబీపేటలో, కామారెడ్డి బీబీపేటలో ఎస్హెచ్ఓలో ఎస్హెచ్ఓ చేస్తున్నప్పుడు రివాల్వర్తో నన్ను బెదిరించాడండి, చంపేస్తా అని, విడాకులు తీసుకొని వెళ్ళిపోవాలని. నా భర్తతో ఉండడం ఈమెకు భరించలేకపోతుంది. భరించ భరించలేక నా భర్తని ఉండనివ్వదు, నాతో ఉండనివ్వదు. ఏదో రకంగా బయటకు తీసుకెళ్తారు, నన్ను కొడతారు, తిడతారు, అన్నీ చేసి బయటకు వెళ్ళిపోతుంది, తీసుకొని వెళ్ళిపోతుంది. నా భర్త నా భర్తకి ఈమెతోనే ఉంటున్నాడు సార్, అసలు పట్టించుకోవట్లేదు. మా అన్న పాలన ఏం చూడట్లేదు. నా మదర్ వాళ్ళ ఇంట్లోనే వదిలేశాడు మమ్మల్ని. మా ఫాదర్ కూడా వీళ్ళ వీళ్ళ టార్చర్ భరించలేకనే కొట్టారు సార్. కొట్ గుండాలను తీసుకొచ్చి కొట్టిపించారు. మా ఫాదర్ చనిపోయారు. మా మదర్ టోటల్గా సిక్ అయిపోయింది. ఇప్పుడు అసలుకి ఇప్పుడు ఆమెతోనే ఉంటున్నాడు. అక్రమ వాళ్ళ అక్రమ సంబంధానికి మేము అడ్డున్నామని చెప్పేసి మమ్మల్ని చంపే ప్రయత్నం చేస్తున్నారు సార్. అందుకే మేము వాళ్ళ చేతిలో చచ్చేదానికంటే మాకు మెర్సీ కిల్లింగ్ కావాలని అడుగుతున్నాం సార్. నా అవయవాలు తీసి ఎవరికైనా దానం చేయాలి.